ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పదమూడవ అధ్యాయం. అప్పుడు ఆవు అంబా అని అరుస్తూ కన్నుల వెంబడి నీరు కారుతుండగా పర్వతం దిగి చోళరాజు దగ్గరికి వెళ్తుంది. చోళరాజు చాలా ఆశ్చర్యాన్ని పొంది వెంటనే దాని సంగతి ఏదో తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆశ్చర్యభరితమైన ఆలోచనలతో ఆ రాజు తాను స్వయంగా ఆవును అనుసరించి పర్వతాన్ని అధిరోహించి పుట్టచెంతకు చేరుకున్నాడు. పుట్ట నుంచి రక్తము వచ్చుట ఎలా జరుగుతుంది? గోపాలుడు మూర్ఛపోవటానికి కారణం ఏంటి అనే ఆలోచనలు అతని మెదడులో తిరగసాగాయి. ఇంతలో ఏం జరిగింది అంటే, గాయము రక్తము కలిగిన తలతో శ్రీ మహావిష్ణువే పుట్ట వెలుపలికి వచ్చేశాడు. చోళరాజును చూసిన వాడే ఆగ్రహంతో, ఓరి మదాంధ నీచరాజా, నీ కళ్ళు ఎంతగా ముసిగిపోయినాయేంటి? నీకు ఏ ఎగ్గు తలపెట్టని నన్ను నీ గోపాలుని చేత గండ్రగొడ్డలతో కొట్టించటానికి ఎంత సాహసం చేశావు? నా కోపానికి నా బాధకు నువ్వు కారణమైనావు కాబట్టి ఇదిగో నీకు శపిస్తున్నాను. ఆ తప్పు నాది కాదు, నీ గోపాలునిది అంటావేమో. సేవకుల దోషాలకు యజమానులకు దండన తప్పకుండా ఉండి తీరుతుంది. అందువలన నీవు ఇప్పటి నుంచి పిశాచమైపోతావు అని శపిస్తాడు. భరించలేని పిశాచ రూపము పొందినట్లు స్వామి తీవ్ర కోపంతో శపించగానే చోళరాజు దుఃఖాన్ని పట్టలేక స్వామి యొక్క పవిత్రమైన పాదాలపై కుప్పగా కూలిపోయాడు. స్వామి పవిత్రమూర్తి, నేను ఏ పాపమూ ఎరుగను. గోపాలుడు గండ్రగొడ్డలతో నిన్ను కొట్టమని నేను అసలు ఆజ్ఞాపించలేదు. ఇది నిజము, నన్ను నమ్ము స్వామి. నన్ను పిశాచంగా మారిపొమ్మని ఎందుకు శాపించారు? అసలు మీరి పుట్టలో ఉన్నట్లే నాకు తెలియదు. రక్షించు స్వామి అని దీనంగా విలపించసాగాడు. భగవానుడు కరుణామయుడు, ప్రేమహృదయుడు కాబట్టి చోళరాజు యొక్క ప్రార్థనకు కరిగిపోయాడు. చోళరాజుతో, నా శాపము వ్యర్థమవటము జరగని పని. నువ్వు ఈ శరీరము వదిలిన వెంటనే చోళవంశంలో మళ్ళీ పుడతావు. అప్పుడు నీ పేరు ఆకాశరాజుగా ఉంటుంది. నీకు పద్మావతి అనే ఒక కుమార్తె కలుగుతుంది. ఆమెకు యుక్త వయసు వచ్చిన తర్వాత పద్మావతిని నాకిచ్చి వివాహము చేస్తావు. వివాహ సమయంలో ఒక వజ్రకిరీటాన్ని నువ్వు నాకు బహుకరిస్తావు. శుక్రవారము మాత్రమే నేను దానిని ధరిస్తాను. ఆ శుక్రవారము రోజుతో నీ పిశాచ రూపము పోతుంది అని శాపవిమోచనం చెప్తాడు. గోపాలుని మూర్ఛపోయిన గోపాలుడు మూర్ఛ నుంచి తేరుకున్నాడు. అతడు కళ్ళు కనపడక అంధుడైపోయాడు. అతడు కూడా స్వామివారి యొక్క పవిత్ర పాదపద్మాలపై పడి, అంధుడనైన నాకు త్రోవచూపుట ఆధారము నువ్వే అవ్వాలి, నన్ను రక్షించు అని ప్రార్థించాడు. ఎవరి దుఃఖము చూడలేని స్వామి కొన్ని రోజులు గడిచిన తర్వాత, ఈ పర్వతం మీదనే నేను వెలుస్తాను. అప్పటి వరకు నువ్వు అంధుడివై ఉండాలి. నా అవతార దర్శనంతో నీకు అంధత్వం పోతుంది అని చెప్పి శ్రీ మహావిష్ణువు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర పదమూడవ అధ్యాయం సంపూర్ణం.